Hello all, welcome to Prasanthi Patasala. ఈరోజు నేను మ్యాంగో పోషక విలువలు చెప్పబోతున్నాను. ఇందులో విటమిన్ సి, మెగ్నీషియం, ఐరన్తో పాటు ఫైబర్ కూడా ఎక్కువగా ఉండడం వల్ల మన డైజెషన్కి చాలా బాగా యూజ్ అవుతుంది. సో పోషక విలువలు అనేవి ఎక్కువగా ఉండడం వల్ల ఇది పండ్లలో రారాజు. అలాగే వీటిని మనం ఒక గంట చల్లనీటిలో వేసి అప్పుడు తింటే సెగ్గడ్లు అనేవి వేయవు. ఇది ఎప్పటి నుంచో మన పూర్వీకులు పెద్దవాళ్ళు చెప్పిన చిట్కా. నచ్చితే పాటించండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఎంతమందికి mangoes అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. తినే ముందు సెగ్గడ్డలు రాకూడదు అని అనుకుంటే మాత్రం తప్పకుండా మీరు ఒక గంట ముందు చల్లనీటిలో వేసుకొని అప్పుడు తీసుకోండి. అదే మన హెల్త్కి మంచిది. ఓకేనా? షుగర్ ఉన్న వాళ్ళు రోజుకు ఒక పండు మాత్రమే తీసుకోండి, అధిక మోతాదులో మాత్రం తీసుకోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.